శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా ఫోర్టీ పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, టెన్ ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir. Me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాల లోపల Makar rasi వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల ఉన్న గ్రహస్థితి ఆధారంగా చెప్పబోతున్నాను. అంటే ఎప్పుడు ఒక విషయం తెలుసుకోండి, సంవత్సర రాశి ఫలాలు ఎప్పుడు కూడా చూసేటప్పుడు లగ్న రాశి అలాగే చంద్ర రాశి ఆధారంగా మీరు చూడడానికి ప్రయత్నించండి. కేవలం చంద్ర రాశి కాకుండా లగ్న రాశిని కూడా మీరు కాస్త ప్రత్యేకంగా పరిశోధన చేయడానికి మీరు ప్రయత్నించండి. దాంతో కూడా తెలుసుకోండి, దీంతో కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇయర్లీ ప్రెడిక్షన్ ఎప్పుడైతే మీరు చూస్తుంటారో అందులో ప్రత్యేకంగా గ్రహాల లోపల శని దేవుడు, దేవుడు బృహస్పతి, రాహు, కేతు ఆధారంగా అయితే ఉండబోతుంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే దేవుగురు బృహస్పతి ఎయిటీన్త్ మే వరకు వృషభ రాశిలో ఉండబోతున్నాడు. ఎయిటీన్త్ మే తర్వాత మిథున రాశి లోపల వెళ్ళబోతున్నాడు. సాటర్న్ ట్వంటీ నైన్త్ మార్చ్ వరకు కుంభరాశిలో ఉండబోతున్నాడు. దాని తర్వాత మీన రాశి లోపల వెళ్ళబోతున్నాడు. ఈ అంటే ఇంకొక విషయం ఏంటంటే ఫోర్టీన్త్ మే రోజున రాహు ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే మీన రాశిని వదిలేసి కుంభరాశిలో రాబోతున్నాడు. కేతు కన్యా రాశిని వదిలేసి సింహరాశి లోపల రాబోతున్నాడు. ఇది ఉండబోతుంది. దీని ఆధారంగా రాశి ఫలాలు ఉన్నాయి. అని ఒక విషయం ఏంటంటే ఈ రాశి ఫలాలు చూసే కన్నా ముందు మీ జాతకం లోపల నడుస్తున్న దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది చూసి తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఎందుకంటే చెప్పిన విషయాలు అందరికీ ఇలాగే జరుగుతాయని కాదు, కానీ కొన్ని విషయాలు తప్పకుండా జరిగి తీరుతాయి. అంటే ఎక్కువ ప్రొడిక్షన్స్ అయితే ఎక్కువ అంటే జరిగే అవకాశాలు నేను కాదనట్లేదు, కానీ ఇంకా సూక్ష్మంగా తెలుసుకోవాలనుకున్నట్లయితే మీ జాతకంలో గ్రహస్థితి, మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ చాలా ఇంపార్టెంట్ ఎక్కువగా ఉంటుంటది. ఇక్కడ మకర రాశి వారికి చెప్పాల్సిన ఒక శుభ విషయం ఏంటంటే ఇక ఏనాటి శని నుంచి మీరు బయటపడబోతున్నారు. ట్వంటీ నైన్త్ మార్చ్ తర్వాత శని దేవుడు ఇంకా మిమ్మల్ని వదిలేసి ముందుకు తీసుకెళ్ళబోతున్నాడు. మీకు ట్వంటీ నైన్త్ మార్చ్ తర్వాత ఇంకా మీకు శనిదేవుడు వదిలేసి ముందుకు మీరు వెళ్ళబోతున్నారు. కానీ ఒక విషయం మీరు గమనించండి, శనిదేవుడు మిమ్మల్ని వదిలేసినా మీరు శనిదేవుల్ని వదలలేరు. శనిదేవుడు మిమ్మల్ని వదిలేసినా మీరు శనిదేవుడిని అస్సలు వదలరు. ఎందుకంటే శనిదేవుడు మీ రాశాధిపతి అవుతాడు, శనిదేవుడు మీ లగ్నాధిపతి అవుతాడు. కాబట్టి రాబోయే రోజులు ఏంటంటే మకర రాశి వారికి జరుగుద్ది ఏంటంటే ఎక్కువ శాతం లోపల గతంలో ఏవైతే ప్రయత్నాలు ఆపేశారో, భయపడి కావచ్చు, ఏదైనా కారణం వల్ల కావచ్చు, ఏ పనిలో అయితే మీరు చాలా వదిలి అంటే ఇప్పుడు ఇది మనం ఇప్పుడు చేయొద్దు, కుదరద్దు, తర్వాత మనం చూద్దాం, ఏవైతే మీ విషయాలు ఉన్నాయో అవన్నీ రాబోయే రోజుల్లో మళ్ళీ మీరు పని మొదలు పెట్టబోతున్నారు. అవన్నీ పనులు మీరు రాబోయే రోజుల్లో మళ్ళీ మొదలు పెట్టబోతున్నారు. ఏ పనిలో అయితే మీకు చాలా గుర్తింపు రావడానికి చాలా చాలా తపన పడ్డారో ఆ గుర్తింపు రాబోయే రోజుల్లో మీకు తప్పకుండా వచ్చి తీరుద్ది. ఆ గుర్తింపు మీకు రాబోయే రోజుల్లో తప్పకుండా వచ్చి తీరుద్ది. అని ఎవరైతే IT field లోపల ఉన్నారో, IT field లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళ జాబ్ లోపల ప్రమోషన్ దక్కే అవకాశం కూడా ఎక్కువగా కనబడుతుంది ఈ రెండు వేల ఇరవై ఐదులో. ఇంకొక పాయింట్, ఈ రెండు వేల ఇరవై ఐదు లోపల జాబ్ కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో నా సలహా కనుక మీరు పాటించినట్లయితే ఆన్లైన్కి సంబంధించిన జాబ్ వెతకండి. ఆన్లైన్కి సంబంధించిన జాబ్ వెతకండి, మీకు తప్పకుండా జాబ్ వస్తుంది. ఆన్లైన్కి సంబంధించిన జాబ్ వెతకండి, మీకు తప్పకుండా వస్తుంది. ఒకవేళ మీరు జాబే చేయలేరు, నాకు ఏదైనా ప్రొఫెషన్ చేయాల్సి ఉంది, నాకు ఒక బిజినెస్ చేయాలని ఉంది, ఏ బిజినెస్ చేస్తే బాగుంటుంది? మీడియాకి సంబంధించిన బిజినెస్ ఉంది, మీడియా మీడియాకి సంబంధించిన బిజినెస్ ఉంది, అది చేసినా కూడా మీకు చాలా చాలా బాగా వచ్చు, బా చాలా బాగా చేయగలుగుతారు. ఇంకోటి ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటే ఏం చేయాలి? ఇంకో బిజినెస్ చేయాలనుకుంటే ఏం చేయాలి? చూడండి, ఇక్కడ రాహుకి ఎప్పుడైతే సంబంధం ఇక్కడ సాటర్న్ తోటి కలుగుద్దో, అని ఇంకో విషయం, దేవగురు బృహస్పతి ఎప్పుడైతే షష్ఠ స్థానంలో వెళ్తాడో ఆ టైం లోపల ప్రత్యేకంగా మీరు ఫైనాన్స్ బిజినెస్ చేసినా మంచిదే. ఫైనాన్స్ మీరు దగ్గర కనుక అసలు డబ్బు ఉన్నట్లయితే మీరు అది చేయగలుగుతారు. ఫైనాన్స్ బిజినెస్ చేసినా కూడా ఇది మీకు చాలా చాలా మంచిది. అందు నుంచి మీరు చాలా డబ్బు సంపాదించే యోగం కూడా ఉంది. అని ఈ సంవత్సరం బిజినెస్ పరంగా ఎలా ఉంటుందంటే సగం సంవత్సరం ఏదైతే ఉందో చాలా బాగుంటుంది, సగం సంవత్సరం చాలా బాగుంటుంది. మిగతా సగం సంవత్సరం కనుక మీరు చూసుకున్నట్లయితే కాస్త బిజినెస్ లోపల పెట్టుబడి పెట్టుకునే లోపల కాస్త తప్పుడు నిర్ణయాలు అవుతాయి. బిజినెస్ గురించి మాట్లాడుతున్నా, పెట్టుబడి పెట్టేటప్పుడు తప్పుడు నిర్ణయాలు అవుతాయి, తప్పుడు నిర్ణయాలు అవుతాయి. కాబట్టి మీరు ఎక్కడైతే పెట్టుబడి పెడుతున్నారో కాస్త చూసుకొని పెట్టుకోండి. అంటే ఇది ఎయిటీన్త్ మే తర్వాత విషయం గురించి ఉండబోతుంది. దాని తర్వాత మీరు దాన్ని పెట్టుబడి పెట్టాలనుకుంటే చూసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయండి. చాలా జాగ్రత్తగా పరిశోధన చేసి, చాలా జాగ్రత్తగా పరిశీలన చేసిన తర్వాత అప్పుడు మీరు అందులో ఇన్వెస్ట్మెంట్ చేయండి. లేక చూడకుండా ఇక్కడ టైం బాగుంది అంత మన రాజ్యమే అనుకుని ఏదైనా చేసినట్లయితే తప్పుడు నిర్ణయాలు అవుతాయి, తప్పుడు నిర్ణయాలు అవుతాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు పరిశీలించినట్లయితే ఈ దేవగురు బృహస్పతి పంచమ స్థానంలోనే ఉండబోతున్నాడు. ఈ సంవత్సరం పెళ్లి యోగం కూడా కనబడుతుంది మకర రాశి వారికి. పెళ్లి యోగం కూడా కనబడుతుంది, సంతాన యోగం కూడా కనబడుతుంది, ప్రేమ వివాహం లోపల యోగం కూడా కనబడుతుంది, ప్రేమ వివాహం లోపల యోగం కూడా కనబడుతుంది. ఈ ప్రేమ వివాహం కనుక ఎక్కువ శాతం కనుక చూసుకున్నట్లయితే ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా ఒప్పుకోరా అంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రేమ వివాహ జీవితం లోపల అభివృద్ధి కనబడుతుంది. అని ఎవరైతే కెరియర్ పరంగా చాలా సీరియస్గా ఉన్నారో, చాలా సీరియస్గా కెరియర్ పరంగా ఉన్నారో వాళ్ళు అంటే జన్మస్థానాన్ని వదిలేసి వేరే చోటు వెళ్ళి జాబ్ చేయబోతున్నారు, జన్మస్థానాన్ని వదిలేసి వేరే చోటు నుంచి అలా పని చేయబోతున్నారు, జన్మస్థానాన్ని వదిలేసి వేరే చోటు వాళ్ళు పని చేయబోతున్నారు. అని ఇంకొక విషయం మీరు గమనించండి, సంతానానికి సంబంధించిన ఏదైనా ప్రాబ్లం కనుక మీ కుటుంబంలో నడుస్తున్నట్లయితే ఆ ప్రాబ్లం మీకు ఎయిటీన్త్ మే తర్వాత తగ్గబోతుంది. ఆ ప్రాబ్లం మీకు ఎయిటీన్త్ మే తర్వాత తగ్గబోతుంది. అని చాలా మంచి విషయాలు కూడా మకర రాశి వారు కొన్ని అలా కాదుకి చాలా బ్యాడ్గా మంచి విషయాలు కూడా ఉన్నాయి. ఎవరైతే ఫారెన్ లోపల ఉంటున్నారో వాళ్ళ గ్రీన్ స్క్రీన్ అంటే గ్రీన్ కార్డ్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఎందుకంటే సాటర్న్ ఎప్పుడైతే ఏనాటి శని నుంచి బయటపడతారో Saturn tenth aspect in twelfth house లో ఉండబోతుంది. ఈ ట్వెల్త్ హౌస్ లార్డ్ కనుక చూసుకున్నైతే దేవగురు బృహస్పతి పంచమ స్థానంలో ఉన్నాడు. అని ఎప్పుడైతే దేవగురు బృహస్పతి సిక్స్త్ హౌస్ లో వస్తాడో అప్పుడు సాటర్న్ ఆస్పెక్ట్ ఉండబోతుంది. అలాగే జూపిటర్ ఆస్పెక్ట్ కూడా ధనుసు రాశి పైన ఉండడం వల్ల విదేశాల్లో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి గ్రీన్ కార్డ్ వచ్చే అవకాశాలు కూడా చాలా ఎక్కువ శాతం కనబడుతున్నాయి. కర్మ పరంగా చూసుకున్నైతే జాబ్ లేని వారికి ఈ సంవత్సరం ప్రమోషన్ దక్కే అవకాశం కూడా ఉండబోతుంది. ఎలాంటి జాబ్ అది తెలుసుకోండి. ఎవరైతే ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ దానిలో వాళ్ళకి మంచి ఉండబోతుంది. ఎవరైతే ప్రత్యేకంగా చార్టెడ్ అకౌంటెంట్ ఉన్నారో వాళ్ళకి బాగుండబోతుంది. ఎవరైతే పురోహితులు ఉన్నారో, బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో మకర రాశి వారు, వాళ్ళకు చాలా బాగుండబోతుంది. ఎవరైతే అడ్వకేట్స్ ఉన్నారో వాళ్ళకు చాలా బాగుండబోతుంది. ఎవరైతే ఆస్ట్రాలజర్స్ ఉన్నారో మకర రాశి వారు వాళ్ళకి చాలా బాగుండబోతుంది. ఇక్కడ బాలేంది ఎవరైతే అది తెలుసుకోండి. ఎవరైతే సేల్స్ మేనేజర్స్ ఉన్నారో, సేల్స్ మేనేజర్ ఎవరైతే అడ్వర్టైజ్మెంట్ చేస్తారో వాళ్ళకి అంత అనుకూలంగా లేదు. సేల్స్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అంత అనుకూలంగా లేదు. అని ఎవరైతే ప్రత్యేకంగా అంటే ఇక్కడ బ్యాంక్ లోపల లోన్ రికవరీ కోసం పనిచేస్తుంటారో వాళ్ళకు కూడా బాగాలేదు, వాళ్ళకు బాగాలేదు. అని ఎవరైతే ఆన్లైన్ మీడియా నుంచి డబ్బు సంపాదించుతున్నారో వాళ్ళకి ఆటోమేటిక్గా బాగానే ఉండబోతుంది, ఎలాంటి సందేహం అయితే లేదు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ దాంపత్య జీవితం లోపల కాస్త క్లేషెస్ కూడా ఉండబోతున్నాయి. ఎందుకంటే మార్స్ కూడా సప్తమ స్థానంలోనే ఉన్నాడు. ఈ మార్స్ చూసుకున్నట్లయితే దాదాపు మీరు జూన్ వరకు ఇక్కడనే ఉండబోతున్నాడు. కాబట్టి సం సంతానం అంటే దాంపత్య జీవితం లోపల కాస్త క్లాషెస్ అవుతుంటాయి. ఎలాంటి విషయాల లోపల అంటే పని చేయడం వల్ల, మీరు పని చేయండి నేను పని చేస్తా, జాబ్ వల్ల కాస్త టెన్షన్ కూడా పెరిగే అవకాశం ఉంది ఇక్కడ మకర రాశి వారి దాంపత్య జీవితం లోపల. అంటే మీరు జాబ్ చేస్తున్నారు, మీ అపోజిట్ మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ జాబ్ వల్ల మీకు కాస్త రంది పెరుగుద్ది. మే వరకు ఇలాగే ఉంది. మే తర్వాత వాళ్ళ అంటే మేబీ చూసుకున్నైతే సెప్టెంబర్ ఆగస్ట్ నుంచి అక్టోబర్ వరకు జాబ్ వచ్చే అవకాశం మీ పార్ట్నర్కి అయితే కనబడుతుంది. ఇంకొక పరంగా చూసుకుందాం, ఆర్థిక క్షేత్రం ఎలా ఉండబోతుంది, చాలా ఇంపార్టెంట్. డబ్బు ప్రతి ఒక్కరు కావాలండి, డబ్బు లేకుంటే ఎలా అండి. ఆర్థిక క్షేత్రం కనుక చూసుకున్నట్లయితే చాలా బాగుండబోతుంది మకర రాశి వారికి. ఎందుకంటే ఈ ట్రయాంగిల్ యాక్టివేట్ కాబోతుంది. ఇక్కడ మార్స్ ఉన్నాడు, ఇక్కడ ఇక్కడ ఇది ఎయిత్ హౌస్ వచ్చింది. ఈ eighth house lord seventh house అని ధనాధిపతి తృతీయ స్థానంలో, అంటే ఒక రకంగా చూసుకున్నట్లయితే సాటర్న్ ధన త్రికోణంలో అంటే లాభ త్రికోణం ఉండడం వల్ల డబ్బు వచ్చుద్ది. డబ్బుకి ఇది కనిపించలేదు, కాస్త డబ్బు డీలే వచ్చుద్ది, డబ్బు డీలేగా వచ్చుద్ది. మీకు రావాల్సిన డబ్బు కావచ్చు, లేకపోతే మీరు సంపాదించిన డబ్బు కావచ్చు, టైంకి రాదు, టైంకి రాదు. ఎప్పుడైతే ఈ కుజుడు రాశి పరివర్తన చేసుకొని అష్టమ స్థానంలో వెళ్తాడో అప్పుడు మీకు ఆకస్మికంగా ధన ప్రాప్తి కలుగుద్ది. ఆకస్మిక అంటే మీకు సడన్లీ వస్తాయి. మీరు దాని గురించి ఆలోచించకుండా ఆలోచించకుండా కూడా ఆటోమేటిక్గా డబ్బు మీకు ఆ టైంలో వస్తుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే హెల్త్ పరంగా మీకు ఇబ్బందులు ఉన్నాయి.
హెల్త్ పరంగా మీకు ఇబ్బందులు చాలా ఉన్నాయి ఈ సంవత్సరం. మకర రాశి వారి ఈ సంవత్సరం ప్రత్యేకంగా కాపాడుకోవాల్సిన విషయం ఏదైనా ఉందా అంటే భోజనం పట్ల నియంత్రణ. భోజనం పట్ల నియంత్రణ. ఎక్కువ మసాలా వస్తువులు అస్సలు తినకండి. ఎక్కువ స్పైసీ ఫుడ్స్ అస్సలు తినకండి. మీరు ఎంత సాత్వికంగా ఆహారం తీసుకుంటారో ఆరోగ్యం అంతా బాగుంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే కేతు అష్టమ స్థానంలో వచ్చిన తర్వాత, ఇక్కడ నుంచి కేతు ఈ అష్టమ స్థానంలో ఎయిటీన్త్ మే తర్వాత వస్తాడు. అప్పుడు కాస్త హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఆటోమేటిక్గా అవుతాయి, ఆటోమేటిక్గా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. కాబట్టి హెల్త్కి సంబంధించిన విషయాల లోపల మీరు చాలా కేర్ ఎక్కువగా మీరు తీసుకోవాలి, కాస్త జాగ్రత్తగా మీరు తప్పకుండా వహించాలి. ఎక్కువ శాతం చూసుకున్నట్లయితే ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే లివర్కి సంబంధించిన ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. అని ఎవరికైతే లివర్ ముందు నుంచి ప్రాబ్లం ఉందో వాళ్ళు కాస్త జాగ్రత్త, చాలా జాగ్రత్త ఆయుర్వేద ట్రీట్మెంట్ ఉపయోగించండి. ఆయుర్వేదాన్ని, హోమియోపతి అలోపతిని కాదు, ఆయుర్వేదాన్ని ఉపయోగించండి. ఇప్పటి నుంచి మీరు వాడడం మొదలు పెట్టండి ఆయుర్వేదాన్ని, అంతవరకు అది క్లియర్ అవుద్ది. అని గురువు అష్టమ షష్ఠ స్థానంలో వచ్చిన తర్వాత ప్రత్యేకంగా ఈ గురువుకి సంబంధించిన విషయాలు కనుక చూసుకున్నట్లయితే మోకాలు నొప్పి కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. మోకాలు నొప్పి పెరుగుద్ది, కాస్త ఒళ్ళు లావు ఎక్కుద్ది. మోకాలు నొప్పి పెరుగుద్ది, కాస్త ఒళ్ళు లావు ఎక్కుద్ది. అని ప్రేమ జీవితంలో ఉన్న వారికి మళ్ళీ గుర్తింపు రాబోతుంది. అంటే మళ్ళీ ఎవరైతే మిమ్మల్ని ఇది చేశారో అటుపక్కంచెలు ఉంది, కానీ మీరు వాళ్ళ పట్ల ఎక్కువ ఆసక్తి అయితే కనిపించట్లేదు. ఇది తెలుసుకోండి. ఇది మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు లోపల జరగబోయే విషయాలు. బిజినెస్ పరంగా బాగుంది. ఆఫ్టర్ మే తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి చేయండి. మీరు ఏ బిజినెస్ చేసినా ప్రొఫెషనల్స్కి చాలా బాగుండబోతుంది. డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ మకర రాశి వారు ఇంకా చాలా చాలా నేర్చుకోవడానికి ఇంకా చాలా అవకాశాలు ఉన్నాయి. మీరు ఇంకా చాలా నేర్చుకోండి, మంచి బాగానే ఉంది. కానీ మీకు ఇంకా డబ్బు ఇన్కమ్ కావాలంటే మీరు ఇంకా చాలా ఎక్కువ నేర్చుకోవడానికి మీరు ప్రయత్నించండి. అని కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే ఫ్యామిలీ పరంగా మకర రాశి వారికి మీ సపోర్ట్ వల్ల, మకర రాశి వారి సపోర్ట్ వల్ల వాళ్ళ ఫ్యామిలీ లోపల కాస్త హెల్ప్ అవుద్ది. ఫ్యామిలీకి మీ వల్ల హెల్ప్ అవుద్ది. కాబట్టి మీరు ఎప్పుడు ఫ్యామిలీ మ్యాన్ కాబట్టి మీ హెల్ప్ వల్ల మీ ఫ్యామిలీ తప్పకుండా ఉండి తీరుద్ది, ఇబ్బంది లేదు. స్నేహితుల నుంచి మంచి లాభం కూడా మీరు పొందబోతున్నారు ఈ సంవత్సరం. ఇది మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు లోపల జరగబోయే విషయాలు. ఇక మనం నెక్స్ట్ పార్ట్ రాబోయే రోజుల్లో ఉండబోతుంది. నెక్స్ట్ పార్ట్ ఏంటంటే ఎగ్జాంపుల్తో సహా నేను చెప్పబోతున్నాను ఏ జాతకం వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతుంది. మనం మకర లగ్నం మకర రాశి ఆధారంగా మనం రాబోయే రోజుల్లో తెలుసుకోవడానికి మనం ప్రయత్నిద్దాం. ఇక పరిహారాలు కనుక చూసుకున్నట్లయితే పరిహారాలు నేను లాస్ట్ డిసెంబర్లో చెప్తాను, అప్పుడు మీరు చేయండి, అప్పటి నుంచి మొదలు పెట్టండి. కానీ ఇది మకర రాశి వారికి ఉండబోతుంది. ట్వంటీ నైన్త్ మార్చ్ వరకు కాస్త ఇబ్బంది ఉంది. ఒకవేళ మీ జాతకంలో కనుక చంద్రుని బలం కనుక, అంటే చంద్రుని డిగ్రీ కనుక వన్ డిగ్రీ టూ డిగ్రీ ఉన్నట్లయితే మకర రాశి వారు అలా కనుక మీకు ఉన్నట్లయితే మీకు ఏలినాటి శని అయిపోయింది.
అలా కనుక మీకు ఉన్నట్లయితే మీకు ఏలినాటి శని అయిపోయింది అక్కడ నుండి డిగ్రీ పరంగా. ఎందుకంటే చాలా మంది రాశి పరంగా ఏలినాటి శని చూస్తారు, కానీ శాస్త్రంలో ఒక మాట కూడా చెప్పడం జరిగింది, డిగ్రీ పరంగా కూడా ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. మీ జాతకంలో మకర రాశి వారికి చంద్రుడు కనుక ఒక డిగ్రీ రెండు డిగ్రీలో కనుక ఉన్నట్లయితే మీకు ఏలినాటి శని ప్రభావం అయిపోయింది, ఇది తెలుసుకోండి మీరు. ఓకే, ఇక మనం నెక్స్ట్ ఎపిసోడ్ ఉండబోతుంది, మళ్ళీ సెకండ్ పార్ట్ కూడా మకర రాశి వారికి సంబంధించిన రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతుంది దాని కూడా ఉండబోతుంది. శ్రీమాత్రే నమః.